హాయ్ అండి అందరికీ. జూన్ ఫిఫ్త్న అయితే శ్రీ సీతల గంగమ్మ అమ్మవారిది అయితే వార్షికోత్సవం అయితే జరుగుతుందండి, ప్రతిష్ట వార్షికోత్సవము. దానికోసమే ఇక్కడైతే అందరు ఆడవాళ్ళు అయితే నూట ఎనిమిది బిందెలు నీళ్ళు అయితే పోస్తున్నారు. తెల్లవారుజాము నుంచి మొదలైతే పెట్టారండి.
ఒకటో బిందె అభిషేకం జరుగుతున్నది. అక్క పట్టుకుంటారా? యా యాభై ఒకటో బిందె అభిషేకం జరుగుతున్నది. రామా, యాభై రెండో బిందె, యాభై రెండో బిందె అభిషేకం జరుగుతున్నది.
ప్రతి ఇయర్ అయితే ఘనంగా అయితే చేస్తారండి. ఈ ఇయర్ కూడా అలాగే చేశారు, చాలా బాగా చేస్తారు. మా ఆడబిడ్డ అయితే పొద్దున్నే నిద్ర అయితే లేచి స్నానం చేసి బిందె అయితే తీసుకువెళ్ళిందండి అమ్మవారికి పోసేదానికి. ఇంకా నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు ఇంతవరకు. ఎప్పుడు చూసినా నాకు చిన్నపిల్లలే ఉంటారు కదండి, అందుకే నాకు ఇంకా అదృష్టం అయితే రాలేదు. నెక్స్ట్ ఇయర్ మేబీ చూద్దాము, పోయడానికైతే ట్రై చేస్తాను. మా ఆడబిడ్డ అయితే నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ప్రతి ఇయర్ అయితే పోస్తుంది. ఇక్కడైతే చాలామంది ఆడవాళ్ళు అయితే ఇంటి దగ్గర నుంచి బిందెలు అయితే తీసుకొని వచ్చి పోస్తారు. ఇంకా కొంతమంది అక్కడే ట్యాప్ అయితే ఉంటుంది, అక్కడ కూడా పట్టుకొని అయితే పోస్తారు. క్యూలో ప్రతి ఒక్కరు ఒక్కొక్కరుగా అయితే వెళ్ళి పోస్తారు. నూట ఎనిమిది బిందెలు మాత్రం లెక్కిస్తారు, దాని తర్వాత అయితే లెక్కించరు. ఇంకా ఎన్ని బిందెలైనా పోసుకోవచ్చండి. జూన్ ఫిఫ్త్న అయితే అమ్మవారి ప్రతిష్ఠ జరిగింది, అందుకోసమే వార్షికోత్సవం అయితే జరుపుతారు. ఇంకా నెక్స్ట్ మంత్ సిక్స్టీన్త్ సెవెంటీన్త్ అంటే జూలై సిక్స్టీన్త్ సెవెంటీన్త్ ఇక్కడ జాతర అయితే జరుగుతుంది. ఇదైతే మార్నింగ్ అయిపోయిందండి. ఇంకా ఆఫ్టర్నూన్ హోమం అవి చేశారు. ఇక్కడైతే చాలా బాగా చేస్తారండి. ఇంకా మేము కూడా హోమంలో అయితే రైగుడ్డ, కొబ్బరి గిన్నె ఇవన్నీ వేసి దండం అయితే పెట్టుకున్నాము. చాలామంది జనాలు అయితే వచ్చారండి. మార్నింగ్ ఎంతమంది వచ్చారో దానికి డబల్గా ఇక్కడైతే వచ్చారు. ఇంకా పొద్దున్నే మేమందరం వెళ్ళలేదు కాబట్టి ఇంకా ఆఫ్టర్నూన్ అయితే మేమందరం ఇంట్లో ఉండే వాళ్ళమందరం వచ్చేసాము ఇక్కడికి. హోమము ఇంకా దేవుడి దర్శనం అయితే చేసుకుందామని చెప్పేసి చూస్తున్నారు కదా, జనాలు అయితే చాలామంది ఉంటారండి. చాలా బాగా చేస్తారు ఇక్కడ, చాలా నమ్మకమైన దేవత. నేనైతే చాలాసార్లు ఇక్కడికి వెళ్ళానండి. ఇంకా మా అత్త అయితే ఇక్కడ పసుపు కుంకుమ టెంకాయ అవి కొట్టుకుని దండం అయితే పెట్టుకుంటుందండి. ఇంకా మేము భోజనాలు చేయడానికి అని చెప్పేసి ఈ రూట్లో వెళ్తున్నాము. చూస్తున్నారు కదా, భోజనాలు అయితే చాలామంది వచ్చారు భోజనాల కోసము. ఇక్కడ షేమియానా అవన్నీ వేసి చాలా బాగా ఫెసిలిటీ అయితే పెట్టి చేస్తున్నారు ఇక్కడ. భోజనాలు అయితే కలర్ రైస్, పెరుగు చట్నీ, ఉల్లగడ్డ కుర్మా, వైట్ రైస్, బొంగులు, పప్పు, రసము ఇలా చాలా రకాలైతే పెట్టారండి. భోజనాలు చాలా బాగున్నాయి. ఇంకా మేము తినేసి వచ్చిన తర్వాత అయితే హోమం దగ్గర తిరుగుతున్నాము. ఎందుకంటే అప్పుడు దండం పెట్టుకునేదానికి కూడా వీలు లేదండి, చాలామంది జనాలు అయితే ఉన్నారు అక్కడ. అందుకోసమే మేము తినిన తర్వాత వెళ్ళి దండం అయితే పెట్టుకుంటున్నామండి. ముందు రోజే తిరుమల నుంచి ఇంటికైతే వచ్చాము కదా, అద్వితకి ఆ రోజే జ్వరం కూడా వచ్చింది. అందుకే చాలా టైర్డ్గా అనిపించింది. ఇంకా అందుకోసమే మేము పొద్దున అయితే వెళ్ళలేదు. ఇంకా ఆఫ్టర్నూన్ ఇలాగా దర్శనం అయితే చేసుకుందామని చెప్పేసి పిల్లల్ని తీసుకొని వచ్చాము. దర్శనం చేసుకొని త్వరగా భోజనం చేసేసుకొని ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఎందుకంటే పిల్లల్ని చాలా ఇబ్బంది పెట్టేశాము. వెంటనే పెంచులకోనకైతే వెళ్ళాము. దాని తర్వాత తిరుమలకు కూడా వెళ్ళాము. గ్యాప్ అయితే ఏం లేదండి. పిల్లలైతే చాలా టైర్డ్ అయిపోయారు. మేము కూడా చాలా టైర్డ్గా అనిపించింది. అందుకోసమే త్వరగా ఇంటికైతే వెళ్ళిపోయామండి. ప్రతి ఒక్కరు కూడా చాలా కామెంట్స్, మెసేజెస్, చాలా వ్యూస్ కూడా వస్తున్నాయి. ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you అండి. నా కోసం మీ సమయాన్ని కేటాయించినందుకు, మెసేజ్ చేయడానికి కానీ నా వీడియోస్ చూడడానికి కానీ మీరు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కదా, దానికి అయితే చాలా thanks అండి. ఇక్కడ అమ్మవారిని అయితే చూపిస్తున్నాను, మీరు కూడా దర్శనం అయితే చేసేసుకోండి. Thanks for watching my video అండి. త్వరలో జాతర కూడా ఉంది కదా, ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. Thanks for watching my video. Okay అండి, బాయ్. కొన్ని ఫొటోస్ ఉంటే యాడ్ చేశాను. ఓకే.